शुक्लां भरदरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपसान्तये अगजा आननपद्मार्कं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तानाम् ఏకదంతము ఏకదంతము పాస్మహే ఓం శ్రీ గణంజయాయ నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ వాసుదేవాయ నమ మనం డిసెంబర్ నెల మాస ఫలితాలు చెప్పుకోవాలి ఇ ఇప్పుడు అయితే డిసెంబర్ నెల అంటే మ మనకి డిసెంబర్ ఒకటో తారీఖుతో అమావాస్య అయిపోతుంది రెండవ తారీఖు పాఠ్యం నుంచి మాసం ప్రారంభం అవుతుంది మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది మాసంలో వచ్చే గురువారాలని గురువారంని మనం లక్ష్మీవారం అని కూడా అంటాం మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి పూజ విశేషమైన ఫలితాలని ఇస్తుంది ఆ రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి అయితే లక్ష్మీదేవికి నేతితో దీపం పెట్టాలి పిన్ వంటలు కూడా నేతి నేతితోనే చేసుకోవాలి అంటే నూనెపోపులు వేయకుండా నేతిపోపులు వేసుకుని నేతితోనే భోజనం చేయాలి అట్లా చేసి లక్ష్మీదేవి కథ వ్రత కథ ఉంటుంది ఆ వ్రత కథ చదువుకుని అక్షింతలు వేసుకుంటే స్త్రీలకి చాలా మంచి జరుగుతుంది ఇంట్లో ధనం నిలుస్తుంది ధనం బాగా అభివృద్ధి చెందుతుంది ఈ లక్ష్మీవారాలు మొదటి వారం పులగం పరం పులగం నైవేద్యం పెట్టాలి రెండో వారం పరమాన్నం మూడో వారం ముద్దకుడుములు నాలుగో వారం క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి ఐదో వారం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి వారం రోజున యథావిధిగా లక్ష్మీదేవి పూజ చేసి ఒక మొత్తైదువుని పిలిచి ఆమెకి నేతితో భూ బూరెలు వండి నేతితో వంటలు చేసి ఆ ముత్తైదుకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి పూ ఆమెకి భోజనం పెట్టాలి అప్పటితో ఈ మార్గశ్రీ లక్ష్మి పూర్తి అవుతుంది అయితే ఈ మార్గశ్రీ లక్ష్మి రోజున పుట్టింటి వారు ఆడపిల్ల పుట్టింటి వారు ఆమె దేవుణ్ణి తాకరాదు ఆమె పుట్టింటిలో పూజ చేయకూడదు అత్తగారింట్లోనే ఆమె పూజ చేసుకోవాలి ఈ మార్గశ్రీ లక్ష్మి విశేషమైన ఫలితం దొరుకుతుంది ఎవరైతే ఈ పూజ చేస్తారో వారికి ధనం బాగా నిల్వ ఉంటుంది ధనం బాగా దొరుకుతుంది అందువల్ల స్త్రీలందరూ ఈ మార్గశ్రీ లక్ష్మి పూజ చేసుకుని ధనాన్ని పొందుతారని ఆశిస్తాను అదే విధంగా డిసెంబర్ పదిహేనో తారీఖున నెల పెడతాము అలాగే డిసెంబర్ పదిహేనున రవి ప్రస్తుతం వృశ్చిక రాశిలో ఉన్న రవి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు దీన్నే ధను సంక్రమణం అంటాము ఆ రోజు నుంచి అంటే పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభం అంటే ఇది విశేషంగా విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామిని పూజించే మాసమని చెప్పవచ్చు డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ధనుర్మాసం నడుస్తుంది ఈ ధనుర్మాసంలో వివాహాలు చేయరు నెలపెట్టిన రోజు నుంచి వివాహాలకి ఈ మాసం అనుకూలం కాదు అదేవిధంగా కార్యాలు అంటే గృహప్రవేశాలు గృహారంభాలు ఇవేమి కూడా ఈ మాసంలో ధనుర్మాసంలో చేయకూడదు ఈ పూర్త పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో ధన్ నగర సంకీర్తనం అని ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి అందరూ స్త్రీలు పురుషులు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇంటి నుంచి బయలుదేరి అలా ప్రతి వీధి తిరుగుతూ దైవ సంకీర్తనాలు చేస్తూ వెళుతూ ఉండేవారు అది అంత చలిలోనూ దైవ సంకీర్తనం చేస్తూ అందరూ అందరూ ఒక్కొక్క ఇంటిలోంచి ఒక్కొక్కరిని కలుపుకుంటూ మొత్తం ఆ వీధులన్నీ తిరుగుతూ తెల్లవారే వరకు నగర సంకీర్తనం చేసి ఇంటికి వచ్చే ఆచారం ఇది వరకు జరిగేది ఇప్పుడు అయితే అది జరగటం లేదు అట్లా నగర సంకీర్తనం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది ఆ ప్రదేశానికి చేసిన వారికి ఆ కాలనీలో వారికి అందరికీ చాలా శుభం జరుగుతుంది ఇది కూడా చాలా మంచి ఆచారం అని చెప్పవచ్చు ఇప్పుడు డిసెంబర్ నెల మాస ఫలితాల్లో ఈ ఈ ఈ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటుందని తదుపరి కర్కాటక రాశి ఇది నాలుగవ రాశి కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కర్కాటక రాశిలో పునర్వసు నాలుగవ పాదము పుష్యమి నాలుగు పాదాలు ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి కర్కాటక రాశి చంద్ర రాశి కనుక దీనికి చంద్రుడు అధిపతి ఈ రాశి వారికి భావోద్వేగాలు ఎక్కువ అందువల్ల ఎమోషన్స్ చాలా ఉంటాయి వీరు దానిని కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది వీరికి ప్రతి చిన్న విషయానికి కంటి కండ్ల నీరు వస్తూ ఉంటుంది వీరికి కర్కాటకంలో కుజుడు స్థితి పొంది ఉన్నాడు కేతువు మూడో ఇంట్లో ఉన్నాడు అంటే కన్యలో కేతువు ఉన్నారు ఐదో ఇంట్లో రవిబుధులు ఉన్నారు ఏడో ఇంట్లో శుక్రుడు ఉన్నారు ఎనిమిదో ఇంట్లో శని ఉన్నారు తొమ్మిదో ఇంట్లో రాహు ఉన్నారు పదో ఇల్లు కాళి పదకొండో ఇంట్లో గురువు వక్రించున్నారు అందువల్ల ఈ రాష్ట్రాధిపతి చంద్రుడు వీరికి ఎమోషన్స్ని ఇస్తాడు కనుక వీరు మానసికంగా ధైర్యంగా ఉండాలి లగ్నంలోనే కుజుడు ఉన్నాడు గనక ఈ రాశి వారికి కుజుడు ధైర్యాన్ని ఇస్తాడు అందువల్ల కుజుడు ధైర్యాన్ని ఇవ్వాలి అంటే వీరు కుజుని పూజించాలి కుజుడి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేయడం వల్ల వీరికి ధైర్యం వస్తుంది ధైర్యం ఉంటేనే మానసికంగా చెంచలం కాకుండా స్థైర్యంగా నిలబడగలుగుతాం ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా కొంచెం తట్టుకోగలిగే శక్తి అప్పుడే వస్తుంది వీరికి అష్టమంలో శని ఉన్నారు కనుక ఆయన కాస్త ఒత్తిడిని ఇస్తారు అయితే ఒత్తిడిని ఇచ్చినా కానీ వీరు ఏ పని ప్రారంభించినా కూడా ఆ పనిలో వీరు విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు ఆదాయం చాలా బాగుంటుంది వీరికి క్రియేటివ్గా ఉండే వర్క్ చేసే వాళ్ళకి వారికి తగిన ఆలోచనలు వచ్చి వారి క్రియేటివ్నెస్ బాగా ఇంపొ పెంపొందే అవకాశం చాలా ఉంటుంది విద్యార్థులు ప్రొఫెషన్లో చాలా బాగుంటుంది విద్యార్థులు ఉద్యోగంలో ఉన్నవారైనా ఉద్యోగంలో ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంటుంది వీరికి మూడులో కేతు ఉన్నారు కనుక కొంచెం విద్యార్థులకి కొద్దిగా ఇబ్బందులు ఎదురైనా కానీ కమ్యూనికేషన్స్ సంబంధించి ఏ ఇబ్బందులు ఎదురైనా కానీ వీరు జాగ్రత్తగా మెయింటైన్ చేయగలుగుతారు లగ్ఞంలో కుజుడు ఒత్తిడినిస్తాడు అయితే ఒత్తిడిని ఇచ్చిన ధైర్యాన్ని కూడా ఇస్తాడు అందువల్ల కుజున ఆరాధన చేయడం వల్ల ఒత్తిడిని అధిగమించి ధైర్యాన్ని మానసిక ధైర్యాన్ని పెంపొందించుకోగలుగుతారు షేర్ మార్కెట్కి బాగుంది బుధు ఎందుకంటే కేతు ఉన్నారు కనుక బుధుడి ఇంట్లో షేర్ మార్కెట్ వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది అయితే వీరికి ధైర్యం ధైర్యం అని అనుకుని మూర్ఖంగా మాత్రం పనిచేయకూడదు ధైర్యం వేరు మూర్ఖత్వం వేరు అందువల్ల ధైర్యానికి మూర్ఖత్వానికి తేడా తెలుసుకుని వీరు విజ్ఞతతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది సంతానానికి సంబంధించి ఇబ్బందులు లేవు అలాగని సంతాన సౌఖ్యం చాలా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పలేము ఈ రాశివారు బుధుని చంద్రుడి అనుగ్రహం కోసం అమ్మవారిని పూజించాలి సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల ధైర్యాన్ని పెంపొందించుకుంటారు అట్లాగే గణపతిని ఆరాధన చేయడం వల్ల వీరికి మంచిగా కలిసి వస్తుంది వీరు లలితా లలితా శాసనామాల్లో మాణ్యక్య ముక్టాకార జానద్వయ విరాజిత య నమ అనే నా అనే మంత్రాన్ని చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం పొందుతారు చంద్రుడంటే లలిత అమ్మవారిని విశేషంగా పూజించాలి ఈ రాశివారికి పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది కనుక విష్ణు ఆరాధన శివారాధన చేయడం చాలా మంచిది ఈ రాశివారికి మార్గశిర మాసంలో మార్గశిర మాసం మూడవ తారీఖు నుంచి మొదలవుతుంది కనుక మార్గశిర లక్ష్మి వారాలు అమ్మవారిని పూజించడం చాలా విశేషమైన ఫలితాలని ఇస్తుంది ఈ చంద్ర కర్కాటక రాశివారు లలిత అమ్మవారిని విశేషంగా పూజించడం వల్ల అలాగే పౌర్ణమి రోజున లలిత చంద్రుడిని చూస్తూ లలిత చదవడం వల్ల ఈ రాశి వారికి విశేషమైన ఫలితాలు పొందుతారు